హాయ్ ఫ్రెండ్స్, 2వ తారీఖు 7వ నెల 2024 మంగళవారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. అమల్లోకి వచ్చిన కొత్త నేర చట్టాలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల చేసినటువంటి కొత్త నేర న్యాయ చట్టాలు ఏ రోజు నుంచి అమల్లోకి వచ్చాయి అని అడుగుతాడు. 2024 జూలై 1 నుంచి ఇండియాలో కొత్త నేర న్యాయ చట్టాలు అమల్లోకి రావడం జరిగింది. ఆ మూడు న్యాయ చట్టాలు ఏంటన్నది చూడండి. భారతీయ న్యాయ సంహిత BNS, Bharatiya Nagarik Suraksha Sanhita BNSS, Bharatiya Sakshya Adhiniyam BSA. ఈ మూడు నేర న్యాయ చట్టాలు అమల్లోకి రావడం జరిగింది జూలై 1 నుంచి 2024. ఈ చట్టాలు ఎప్పుడు చేశారు అని అంటే ఈ మూడు వాటిని 2023లో చేయడం జరిగింది. ఇందులో భాగంగా క్రిమినల్ కేసుల్లో విచారణ ప్రారంభమైన తర్వాత 60 రోజుల్లోపు అభియోగాలు మోపాలి. విచారణ పూర్తయిన 45 రోజుల్లో తీర్పులు వెలువడించాల్సి ఉంటుందని చెప్పి తెలపడం జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఇంతకుముందు 15 రోజులు ఉండేది, కానీ విచారణ ఇప్పుడు 60 రోజులు వరకు పెంచడం జరిగింది 15 రోజుల నుంచి. ఈ విచారణ పూర్తయిన తర్వాత ఎన్ని రోజుల్లో తీర్పు వెలువరించాల్సి ఉంది అని చెప్పి అడుగుతాడు. కొత్త న్యాయ చట్టాల ప్రకారం 45 రోజుల్లో. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. కొత్తగా ఏర్పాటు చేసినటువంటి ఈ నేర న్యాయ చట్టాల ప్రకారం మొట్టమొదటి కేసు ఎక్కడ నమోదైంది అని అడుగుతాడు. కొత్త చట్టాల కింద ఆదివారం అర్ధరాత్రి 12:10 గంటలకు గ్వాలియర్లో తొలి కేసు నమోదైంది. ఇంపార్టెంట్. ఈ కొత్త నేర చట్టాల ప్రకారము ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత ఎన్ని సంవత్సరాల లోపు కేసు పరిష్కరించాలి అని ఉంది అని అంటే 3 సంవత్సరాల లోపు. దీన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలపడం జరిగింది. కేంద్ర హోంశాఖ మంత్రి ఎవరు అని అడుగుతాడు, అమిత్ షా. ఆటల పోటీలతో కాసుల వేట అని చెప్పి స్పోర్ట్స్ క్రీడా పర్యాటకం ద్వారా దేశానికి వివిధ రకాల క్రీడల్ని నిర్వహించడం ద్వారా దేశానికి ఆదాయాలు సమకూర్చుకోవచ్చు అని చెప్పి ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో ఇంపార్టెంట్, మొట్టమొదటి ఒలింపిక్స్ ఎక్కడ ఏ సంవత్సరంలో జరిగాయి అని అడుగుతాడు. క్రీస్తు పూర్వం 776లో ఏథెన్స్ నగరంలో మొట్టమొదటి ఒలింపిక్స్ జరగడం జరిగింది. ప్రజెంట్ 2024 ఒలింపిక్స్ ఏ దేశం నిర్వహిస్తుంది, ఆతిథ్యం ఇస్తుంది అని అడుగుతాడు. ఫ్రాన్స్, పారిస్ నగరంలో జరుగుతున్నాయి 2024 ఒలింపిక్స్. పారిస్ ఏ నది ఒడ్డున ఉంది అని అడుగుతాడు. సీన్ నది ఒడ్డున ఉంది. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. సీన్ నది ఏ దేశంలో ఉంది అని కూడా అడగొచ్చు, ఫ్రాన్స్. ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ డేని, అంతర్జాతీయ క్రీడా దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు అని అడుగుతాడు. ఏప్రిల్ 6వ తారీఖుని. అదేవిధంగా నేషనల్ స్పోర్ట్స్ డే, జాతీయ క్రీడా దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారని అంటే ఇండియాలో ఆగస్టు 29 జరుపుకుంటారు. చైనా విస్తరణం శాంతికి అవరోధం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. చైనా దక్షిణ చైనా సముద్రం మొత్తం అందులో 90% వరకు మాకే చెందుతుందని చెప్పి ప్రకటించుకోవడం జరిగింది. దానికి సంబంధించి China, Vietnam, Philippines, Brunei, Malaysia, Taiwan ఈ దేశాలకు చెందినటువంటి సముద్ర జలాలని కూడా చైనాకే సంబంధించినవి అని చెప్పి తను విస్తరణవాదాన్ని తెలుపుతుంది, ఆక్రమించుకోవడం జరుగుతుంది. ఈ దేశాలకు చెందినటువంటి సముద్ర ఆర్థిక మండలి, ఈ దేశాలకు సంబంధించినటువంటి సముద్ర ఆర్థిక మండలి తనదే అని చెప్పి తెలపడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ దేశాలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన దీవుల్ని ఇందులో ఇవ్వడం జరిగింది. చూడండి, స్పాట్లీ దీవులు ఏ దేశానికి చెందినవి అని అడుగుతాడు. స్పాట్లీ దీవులు ఫిలిప్పీన్స్ దేశానికి చెందినవి, కానీ చైనా తమ దీవులే, ఇవి కూడా మా ఆధీనంలో ఉన్నటువంటి మా దేశానికి సంబంధించినటువంటి దీవులే అని చెప్పి వాదించడం జరుగుతుంది. స్పాట్లీ దీవులు గుర్తుపెట్టుకోండి, ఫిలిప్పీన్స్ దేశానికి చెందినవి. అదేవిధంగా థామస్ షోల్ దీవి కూడా ఏ దేశానికి చెందింది అని అడుగుతాడు. ఫిలిప్పీన్స్ దేశానికి చెందినదే, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. అదేవిధంగా మిస్చిఫ్ రీఫ్ దీవి కూడా ఏ దేశానికి చెందింది అని అంటే ఫిలిప్పీన్స్ దేశానికి చెందినటువంటి దీవే, కానీ 1995లో చైనా దీన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఈ దేశాలన్నీ కూడా ఐరాస ట్రిబ్యునల్లో కేసు వేయడం జరిగింది. ఐరాస ట్రిబ్యునల్ కూడా ఈ దీవుల్ని ఏ దేశం పరిధిలో ఉన్నాయో ఆ దేశానికి చెందినవే, చైనా చెప్తున్నటువంటి ఈ ఏకపక్ష నిర్ణయాలు చెల్లవని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ చైనా ఆ తీర్పుని పట్టించుకోవటం లేదు. కాబట్టి ఈ దీవులు ఏ దేశాల మధ్య ఉన్నాయని అడగొచ్చు, కాబట్టి గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా భారతదేశం సముద్ర జలాల గుండా సరిహద్దు గల దేశాలు సంఖ్య 7 ఉన్నాయి భారతదేశానికి. ఇలా సముద్ర సరిహద్దు గల దేశాలు భారతదేశానికి ఈ దేశాలకి Bangladesh, Indonesia, Myanmar, Pakistan, Thailand, Sri Lanka, Maldives ఈ 7 దేశాలు భారతదేశానికి సముద్ర సరిహద్దుని పంచుకుంటున్నాయి. ఈ 7 దేశాలకి భారతదేశానికి మధ్య సముద్ర సరిహద్దుగా ఉన్నటువంటి దీవులు కొన్ని ఉన్నాయి, చాలా ఇంపార్టెంట్ దీవులు, వాటిని ఒకసారి చూడండి. బంగ్లాదేశ్ దేశానికి భారతదేశానికి మధ్య సముద్రంలో న్యూమూర్ దీవులు సరిహద్దుగా ఉన్నాయి. అదేవిధంగా ఇండోనేషియా భారతదేశానికి మధ్య ఇందిరా పాయింట్ సముద్ర సరిహద్దుగా ఉంది. అదేవిధంగా మయన్మార్కి భారతదేశానికి కోకో దీవులు సముద్ర సరిహద్దుగా ఉన్నాయి. అదేవిధంగా పాకిస్తాన్కి భారతదేశానికి సర్క్రిక్ రేఖ సముద్ర సరిహద్దుగా ఉంది. అదేవిధంగా థాయిలాండ్కి భారతదేశానికి మధ్య సిమిలాన్ దీవులు సరిహద్దుగా ఉన్నాయి. శ్రీలంకకి భారత్కి మధ్య కచ్చతీవు దీవులు సముద్ర సరిహద్దుగా ఉన్నాయి. అదేవిధంగా మాల్దీవులకి భారతదేశానికి మధ్య మాలికు కండు దీవులు సరిహద్దుగా ఉన్నాయి. ఈ ఇంపార్టెంట్ భారతదేశంతో సముద్ర సరిహద్దు పంచుకుంటున్నటువంటి దేశాలు సరిహద్దులు ఇవి చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. భారతదేశానికి చైనాకి మధ్య ఎంత సరిహద్దు ఉంది అని అంటే 3488 కిలోమీటర్ల సరిహద్దు ఉంది భారతదేశానికి చైనాకి. భారతదేశానికి చైనాకి మధ్య ఉన్నటువంటి సరిహద్దు రేఖ ఏంటంటే మెక్మోహన్ రేఖ. భారతదేశానికి చైనాకి మధ్య భారతదేశం తరపున ఏ సరిహద్దు దళాలు కాపలా కాస్తున్నాయి అని అడుగుతాడు. ITBP, Indo Tibetan border police, ఈ సరిహద్దు దళాలు ఇండియా చైనాకి మధ్య సరిహద్దుని కాపలా కాస్తున్నాయి. ITBP director general ఎవరు అని అంటే రాహుల్ రస్తోత్రా.
రాహుల్ రస్గోత్రా ఇంపార్టెంట్. ఈరోజు న్యూస్ పేపర్లో కొన్ని కరెంట్ అఫైర్స్ ఇవ్వడం జరిగింది ప్రతిభలోను, అవి ఒకసారి చూడండి. ఫస్ట్ది, 60 ఏళ్ల వయసులో మిస్ యూనివర్స్ బ్యూనస్ ఎయిర్స్ అందాల కిరీటం గెలుచుకుని వార్తల్లో నిలిచిన మహిళ ఎవరు? Answer Alejandra Marisa Rodriguez. Alejandra Marisa Rodriguez. Next, Visakha పోర్టులో అంతర్జాతీయ క్రూయిజ్ టెర్మినల్ నిర్మించిన తర్వాత తొలిసారిగా ఏ అంతర్జాతీయ క్రూయిజ్ నౌక విశాఖ పోర్టుకు చేరుకుంది? Answer the world international cruise ship. Important. ప్రపంచ అండర్ 8 చెస్ ఛాంపియన్షిప్ విజేతగా నిలిచిన తెలంగాణ బాలుడు ఎవరు? ఆన్సర్ ఆదుళ్ళ దివిత్ రెడ్డి. అల్బేనియాలో జరిగిన ప్రపంచ candidate rapid chess championship under 8 open విభాగంలో ఈ విజేతగా నిలవడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఈ ఓపెన్ విభాగం, ఈ ఛాంపియన్షిప్ ఏ దేశంలో నిర్వహించారు అని కూడా అడుగుతాడు. 2024లో అల్బేనియాలో. Important. Indian vaccine manufacturers association నూతన అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? Answer Bharat Biotech international executive chairman doctor Krishna Ella. Important. 2 ఏళ్ల పాటు ఈయన ఈ బాధ్యతలు నిర్వహిస్తారు. ఐవిఎంఏ ఉపాధ్యక్షురాలిగా బయోలాజికల్ ఈ లిమిటెడ్ ఎండి మహిమా దాట్ల ఎన్నికయ్యారు. లోక్సభలో స్పీకర్ ప్యానెల్కి ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ ఎంపీ ఎన్నికయ్యారు అని అడుగుతాడు. కృష్ణప్రసాద్. ఇంపార్టెంట్. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా 9 మందితో కూడిన ప్యానెల్ స్పీకర్ల జాబితాను సోమవారం ప్రకటించింది. ఈ లోక్సభ స్పీకర్ ప్యానెల్లో ఎంతమంది సభ్యులు ఉంటారు అని అడుగుతాడు. 9 మంది. ఇంపార్టెంట్. ప్రమాదవశాత్తు గాల్లోకి చైనా రాకెట్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. చైనా పరీక్షలను ఒక రాకెట్కి సంబంధించి పరీక్షలు నిర్వహించేటప్పుడు ఆ రాకెట్ ఆటోమేటిక్గా ఆన్ అవటం ద్వారా గాల్లోకి ఎగిరి కొంచెం 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో పడిపోయి పేలటం జరిగింది. ఇటీవల కాలంలో పరీక్షలు నిర్వహించేటప్పుడు ప్రమాదవశాత్తు గాల్లోకి ఎగిరి పేలిపోయిన చైనా రాకెట్ పేరు ఏమిటి అని అడుగుతాడు. Tianlong 3, Tianlong 3 rocket. ఈ రాకెట్ని తయారు చేసినటువంటి స్పేస్ అంతరిక్ష సంస్థ పేరు ఏంటంటే ప్రైవేట్ అంతరిక్ష సంస్థ స్పేస్ పయనీర్. రాజ్యసభ చైర్మన్ పేరు ఇవ్వడం జరిగింది. రాజ్యసభ చైర్మన్ పేరు జగదీష్ ధన్ఖడ్. భారతదేశ ఉపరాష్ట్రపతి కూడా రాజ్యసభ చైర్మన్గా భారతదేశ ఉపరాష్ట్రపతి వ్యవహరిస్తారు. భారతదేశ ఉపరాష్ట్రపతి పేరు జగదీష్ ధన్ఖడ్, రాజ్యసభ చైర్మన్ జగదీష్ ధన్ఖడ్. సాధారణానికి మించి ఈ నెలలో వర్షాలు పడతాయని చెప్పి ఐఎండి తెలపడం జరిగింది. ఐఎండి అంటే భారత వాతావరణ విభాగం ఐఎండి. ఐఎండి డైరెక్టర్ జనరల్ ఎవరు అని అడుగుతాడు. భారత వాతావరణ విభాగం యొక్క డైరెక్టర్ జనరల్ మృత్యుంజయ్ మహాపాత్ర.
నిర్దేశిత విధానంతోనే ప్రమాణం చేయండి అని చెప్పి లోక్సభ స్పీకరు తెలపడం జరిగింది. లోక్సభ స్పీకర్ ఎవరు అంటే ప్రస్తుతం ఓం బిర్లా. 18వ లోక్సభ స్పీకరు ఓం బిర్లా. సిబిఐ అరెస్టుపై ఢిల్లీ కోర్టులో కేజ్రీవాల్ సవాలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. సిబిఐ డైరెక్టర్ జనరల్ ఎవరు అని అంటే ప్రవీణ్ సూద్. స్వగ్రామాలకు వీర సైనికుల పార్థివ దేహాలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలోనే లడాఖ్లో షోక్ నదిని దాటుతుండగా ఆకస్మికంగా వరదలు రావటం వలన దౌలత్ బేగ్ ఓల్డ్ సైనిక స్థావరానికి చెందినటువంటి యుద్ధ ట్యాంకు గల్లంత అవటం జరిగింది. ఆ యుద్ధ ట్యాంకులో ఐదుగురు సైనికులు చనిపోవటం జరిగింది ఆ వరదలో కొట్టుకుపోయి. ఈ ఐదుగురిలో ముగ్గురు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి జవాన్లు ఉన్నారు. ఆ ముగ్గురు జవాన్ల పేర్లు సాదరబోయిన నాగరాజు, కృష్ణా జిల్లానికి చెందిన వ్యక్తి, ఆర్ కృష్ణారెడ్డి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి జవాను, సబాన్ ఖాను బాపట్ల జిల్లాకు చెందినటువంటి జవాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ పేరు ఇవ్వడం జరిగింది, Abdul Nazeer. Air force association అధ్యక్షుడిగా విఆర్ ప్రసాద్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఎయిర్ ఫోర్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అధ్యక్షుడిగా విశ్రాంత గ్రూప్ కెప్టెన్ పెమ్మసాని రాజేంద్ర ప్రసాద్ నియమితులవడం జరిగింది. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే గుకేష్ పోరు సింగపూర్లో అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రజెంట్ చెస్లో ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ మ్యాచ్ జరుగుతుంది. ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ 2024 ఏ దేశంలో నిర్వహిస్తున్నారు అంటే సింగపూర్లో నిర్వహిస్తున్నారు. నవంబర్ 20 నుంచి డిసెంబర్ 15 వరకు ఈ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ మ్యాచ్లు జరుగుతున్నాయి చెస్లోని. ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ 2024 యొక్క నగదు బహుమతి ఎంత అని అడుగుతాడు, 20 కోట్లు. 2024 క్యాండిడేట్ చెస్ టైటిల్ ఎవరు నెగ్గారు అని అడుగుతాడు, తెలంగాణకి చెందినటువంటి గుకేష్. తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి బొమ్మరాజు గుకేష్. బొమ్మరాజు గుకేష్ ఏ క్రీడకు సంబంధించిన క్రీడాకారుడు అని కూడా అడుగుతాడు, చెస్ క్రీడకు సంబంధించినటువంటి క్రీడాకారుడు. అదేవిధంగా 2023 సంవత్సరంలో చెస్ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ ఎవరు కైవసం చేసుకున్నారు అని అడుగుతాడు, లిరిన్, చైనా క్రీడాకారుడు. లిరిన్ ఏ క్రీడకు సంబంధించిన క్రీడాకారుడు అని కూడా అడగొచ్చు, చెస్ క్రీడకు సంబంధించినటువంటి క్రీడాకారుడు. అల్కరాజ్ శుభారంభం అని చెప్పి ప్రజెంట్ టెన్నిస్లో వింబుల్డన్ ట్రోఫీ జరుగుతుంది. వింబుల్డన్ ట్రోఫీ ఎక్కడ నిర్వహిస్తారంటే లండన్లో నిర్వహిస్తారు. వింబుల్డన్ సంబంధించి ఏ కోర్టులో నిర్వహిస్తారు అని అడిగితే గ్రాస్ కోర్టులో నిర్వహించేటటువంటి ట్రోఫీ. టెన్నిస్ క్రీడారంగంలో అత్యంత పురాతనమైన ట్రోఫీ ఏది అని కూడా అడుగుతాడు, వింబుల్డన్.
అత్యధిక ప్రైజ్ మనీ ఉన్నటువంటి ట్రోఫీ కూడా టెన్నిస్లో వింబుల్డనే. ప్రజెంట్ ఫుట్బాల్లో యూరో కప్ జరుగుతుంది. యూరో కప్ 2024 ఆతిథ్యం ఇచ్చే దేశం ఏది అంటే జర్మనీ. ఐరోపా ఖండంలో నిర్వహించే, ఓన్లీ ఐరోపా ఖండంలో మాత్రమే నిర్వహించేటటువంటి ఫుట్బాల్ ట్రోఫీ ఏది అని అంటే యూరో కప్. ప్రజెంట్ మహిళల క్రికెట్లో ఇండియాకి మరియు సౌత్ ఆఫ్రికాకి మధ్య టెస్ట్ మ్యాచ్, ఏకైక టెస్ట్ మ్యాచ్ జరిగింది. అందులో సౌత్ ఆఫ్రికా మీద భారతదేశం అమ్మాయిలు విజయం సాధించడం జరిగింది, అమ్మాయిల టీము. ఇందులో ఒక ప్రపంచ రికార్డు క్రియేట్ అవ్వడం జరిగింది. ఒక్క రోజులోనే, టెస్ట్ మొదలైనటువంటి మొదటి రోజులోనే 525 రన్స్ కొట్టి పురుషులు మరియు స్త్రీలలో ఒక టెస్ట్ మ్యాచ్ ఫస్ట్ రోజున ఎక్కువ స్కోర్ కొట్టినటువంటి రికార్డుగా ఈ రికార్డు క్రియేట్ అవ్వడం జరిగింది. భారత అమ్మాయిలు మొదటి రోజు 525 పరుగులు చేసి ఈ ప్రపంచ రికార్డు క్రియేట్ చేయడం జరిగింది.